హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది దీవాళీ సెలబ్రేషన్స్ మా ఇంట్లో. దివాళీ ముందు రోజు మేము వన్ టౌన్ వెళ్ళాము కొన్ని కావాల్సిన థింగ్స్ తీసుకోవడానికి. వెళ్ళేటప్పుడు వర్షం పడలేదు, బట్ వెళ్ళిన తర్వాత చాలా పెద్ద వర్షం పడింది. వెళ్ళగానే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాము. అండ్ then ఈ ప్రమిదలు చూసాము, చాలా చిన్నగా ఉన్నాయి. అవి డజన్ 30 రూపీస్ అంట, ఇవి 40 రూపీస్ అండ్ ఇంకొకటి 60 రూపీస్ ఉన్నాయి. మమ్మీ వీటిని 30 రూపీస్కి అడిగి తీసుకుంటున్నారు 2 డజన్స్. అండ్ ఇంకా సెరామిక్వి కూడా ఉన్నాయి, అవి అంత తొందరగా బ్రేక్ అవ్వట్లేదు. అది ఒక్కొక్కటి 20 రూపీస్ అంట. 100కి 6 అడిగి తీసుకున్నాము. అండ్ ఇవి ఆర్టిఫిషియల్ గార్లాండ్స్. మా మమ్మీ ఎప్పటి నుంచో తీసుకో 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 అని చంపుతున్నారు. నాకైతే న్యాచురల్గా పెట్టడం ఇష్టము, అవి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బట్ మా మమ్మీ ఏమో ఇవి తీసుకోమని చెప్తే అంటే తీసుకున్నాము. అండ్ ఇంకా నెయిల్ పాలిష్ అవసరం ఉంది అంటే ఒక నెయిల్ పాలిష్, అండ్ మా మమ్మీకి డార్క్ కలర్స్ ఇష్టం కాబట్టి డార్క్ కలర్స్. అండ్ అక్కడి నుంచి మార్కెట్కి వచ్చాము. పూల మార్కెట్లో చాలా క్రౌడ్ ఉన్నారు, చాలా అంటే చాలా. ఇప్పుడు ఇంకా పర్లేదు, వరలక్ష్మి వ్రతం అయితే అసలు చాలా దారుణంగా ఉంటారు, అసలు అడుగు కూడా పెట్టలేము లోపలికి. చిన్నది ఆర్ పెద్దది ఏ పూజ ఉన్నా కూడా మేము మార్కెట్కే వెళ్ళి తెచ్చుకుంటాము. లోకల్లో అయితే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. దివాళీ అంటే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇంటి ముందు ముగ్గులోకి వాటికి కావాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాము. అండ్ మార్కెట్ బయట ఇలా లైన్గా తులసి మాలలు, మారేడు పత్రి ఇలా ఉంటాయి, ఇంకా అవి కూడా తీసుకున్నాము. అండ్ వైట్ లక్ష్మీ తామరలు కూడా తీసుకున్నాము. వరలక్ష్మి వ్రతం అండ్ దీపావళి అంటే లక్ష్మీదేవికి పూజ చేస్తారు కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళకి డిమాండ్ కాబట్టి ఎక్కువ పెట్టేస్తారు. అండ్ ఇంకా బయటకు వచ్చిన తర్వాత చెరుకులు తీసుకున్నాము. వన్ టౌన్లో చాలా క్రౌడ్ ఉన్నారు ఆ రోజు. అండ్ ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న లైటింగ్స్ అవి అన్నీ తీసి బయట పెట్టాను. వచ్చేసరికి మా డాడీ సెట్ చేద్దామని బయట ఉన్నారు. అండ్ ఇంకా ఈ స్టార్ లైట్స్ ఇవి రీసెంట్గా కొన్నాను. ఇది బిఫోర్ చూడండి, మొత్తం ప్లెయిన్ ఉంది, జస్ట్ కింద ప్లాంట్స్ ఉన్నాయి అంతే. ఇంకా రెడ్ కూడా ఉండాలి, అవి పాడైపోయినాయి. ఇంకా పెట్టడం స్టార్ట్ చేసాము. నేను కింద నుంచి పెట్టి తీసిస్తున్నాను, మా డాడీ పైన పెడుతున్నారు. పైన హైట్ నాకు అందదు కాబట్టి డాడీ హెల్ప్ చేశారు. మొత్తం అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. చూసారా ఎలా డాన్స్ చేస్తున్నానో? అలా సాంగ్స్ వింటూ లైటింగ్స్ అవి సెట్ చేసాము. ఇంకా నాన్న, నేను, అమ్మ వీడియో తీశారు. వెనక్కి తిరిగి మా డాడీ మళ్ళీ ముందుకు తిరిగేశారు. అమ్మో మీరు వీడియో యూట్యూబ్లో పెడతారు, నేను కనిపించను అని అంటున్నారు. ఊది కొంచెం చిక్కు పడిపోయింది, అది తీస్తున్నాం ఇద్దరం, ఇద్దరికి రావట్లేదు, స్లోగా తీస్తూ ఉన్నాం అలా.
చూడండి, లైట్స్ పెట్టేసాం. ఇప్పుడు అనిపించింది అసలు పండగ స్టార్ట్ అయింది అని. చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా అండ్ బ్రైట్నింగ్గా కూడా కనిపిస్తుంది. చెప్పాను కదా ప్లాస్టిక్ గార్లాండ్స్ తీసుకున్నామని. ఇది ప్యాక్ వచ్చేసి 5 ఉంటాయి. సెపరేట్గా తీసుకుంటే ఒక్కొక్కటి 30 రూపీస్, అంటే 2 60 రూపీస్కి అమ్ముతున్నారు. ఇలా అయితే 100కి 5 ఉంటాయి ఒక ప్యాక్లో. అలా 2 ప్యాక్స్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ అమ్మేమో జాజి పూలు తెచ్చాము, అవి మాల కడుతున్నారు నెక్స్ట్ డే అమ్మవారికి పెట్టడానికి అండ్ మేము పెట్టుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి దివాళీ రోజు మార్నింగ్ నేను వేసుకున్న అవుట్ఫిట్, శారీ వేసుకున్నాను. అండ్ దీనిలో కొన్ని పిక్స్ దిగాను అనమాట. ఫెస్టివల్ అంటే ట్రెడిషనల్ అంటే కంపల్సరీ కదా, అలా. అండ్ ఆఫ్టర్నూన్ 3:30కి స్టార్ట్ చేసాము. గుమ్మాలకి బొట్లు పెట్టి మొత్తం క్లీన్ చేసి డెకరేషన్. ఈ ప్లాస్టిక్ గార్లాండ్స్ మొక్కలకి పెట్టాను, అట్రాక్టివ్గా కనిపిస్తాయి, కొంచెం బాగుంటాయి కలర్ఫుల్గా అని చెప్పి. అండ్ ఇలా ముగ్గు వేసి మధ్యలో సెరామిక్ది మా ఇంట్లో బొమ్మ ఉంటే లక్ష్మీదేవిది అది పెట్టాను. ఇంటి ముందు స్పేస్ తక్కువగా ఉండడం వల్ల చిన్నదే వేశాను. ఎలా ఉందో చెప్పండి. అండ్ here comes are హెచ్చులు. మనమే తోపని మనం ఇలా ఫీల్ అవ్వాలి. అండ్ ఇవి వచ్చేసి టెర్రాకోటావి. నేను ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అమెజాన్లో. చాలా బాగున్నాయి. ఇవి 6 వచ్చాయి ఈ ప్యాక్కి. సమ్ అరౌండ్ 200 చేంజ్ పడింది నాకు ఇవి. అండ్ వీటిని లక్ష్మీదేవి దగ్గర చుట్టూ పెట్టానన్నమాట లోపల పూజలో. అండ్ ఇంకా ప్రమిదల్లో నాన్న నూనె పోసి ఒత్తు వేసి రెడీ చేస్తున్నారు, అన్నీ ఒకేసారి వెలిగిద్దామని ప్లేట్లో పెట్టి. అండ్ నేను ఇక్కడ దేవుడి దగ్గర అంతా సెట్ చేసేసాను. ఇలా వైట్ లక్ష్మీ తామరలో అమ్మవారిని పెట్టాను, అంటే లైక్ కామాక్షి దీపంది పెట్టాను. ఎక్కువగా పూలు ఉంటేనే కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో అలా అనమాట. అండ్ బయట కూడా ప్లాస్టిక్ గార్లాండ్ చుట్టూ కూడా మళ్ళీ బంతి పూల పెటల్స్ వేశాను. అండ్ ఇంకా ఫుల్ కళ వచ్చింది ఇంటికి, చాలా బ్రైటనింగ్గా కలర్ఫుల్గా నిండుగా అనిపించింది, చాలా నాకు సాటిస్ఫైయింగ్గా ఉంది. మన హ్యాండ్స్తో మనం డైరెక్ట్గా వేస్తే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదా. నేను చేసినవి ఏవైనా చాలా ఎక్కువ తీసుకుంటాను, అంటే లైక్ ఎప్పుడైనా చూసుకుంటే చాలా బాగుంటుంది అండ్ నేను ఇది చేశాను అని కొంచెం సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కదా. అలా నేను ప్రతిదీ క్యాప్చర్ చేసుకుంటాను. అండ్ చాలా మినిమల్ క్రాకర్స్ ఇవి, మేము ఎక్కువ యూస్ చేయలేదు.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಬಾರಮ್ಮ. ಅತ್ತಿತ್ತಗಲದೆ ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ, ನಿತ್ಯ ಸುಮಂಗಳ, ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನರ ಚಿತ್ತದಿ ಹೊಳವ ಪುತ್ತಳಿ.
అండ్ దీపాలు వెలిగించి అంతా రెడీ చేస్తున్నారు. అన్నీ ఒకేసారి బయటకు తీసుకెళ్ళి పెడదామని. ఫస్ట్ ఇంట్లో పూజ చేసిన తర్వాతే కదా మనం బయట పెడతాము అలా. అండ్ ఇక్కడ మా నాన్న బొట్టు పెట్టుకోకుండా పూజ చేస్తున్నారు, మమ్మీ పెడుతున్నారు. అండ్ ఇది లైట్స్ ఆఫ్ చేసి తీసిన వీడియో, చాలా బ్రైటనింగ్గా కనిపిస్తుంది అని చెప్పి తీసాను. మా ఇంట్లో పూజ ఇలా జరిగింది. అండ్ ఇంకా బయట ఇవి క్యాండిల్ లైట్స్ పెట్టాను. లైక్ నార్మల్వి పెడితే ఎక్కువ అంటే అటు ఇటు మూవ్ అయ్యేటప్పుడు టచ్ అవుతాయని చెప్పి నార్మల్వి పెట్టాము. అండ్ అవి న్యాచురల్వి కూడా పెట్టాము. అండ్ ఇవి ఫోటో సెషన్ అనమాట. ఏదైనా సరే మనకి ఫొటోస్, వీడియోస్ కంపల్సరీ కదా. అండ్ నేనైతే ఎక్కువ డాక్యుమెంట్ చేసి ఉంచుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను. అంటే లైక్ ఎప్పుడైనా నెక్స్ట్ చూసుకున్నప్పుడు చాలా మెమరబుల్గా ఉంటాయని. And here come some of my photos. Thanks for watching. Do subscribe.